శ్రీ గోమాత్రే నమః. మూకపంచశతి పాదారవింద శతకంలోని 79వ శ్లోకం. వినమ్రాణాం చేతోభవన వలభిసీమ్ని చరణ ప్రదీపే ప్రాకాశ్యాం దదతి తవ నిర్ధూతతమసి ఆసీమా కామాక్షి స్వయమలఘు దుష్కర్మలహరీ విఘూర్ణంతీ శాంతిం శలభ పరిపాటీవ భజతే. ఓ అపారమైన కరుణామయీ కామాక్షీదేవి, వినయంతో నీ చరణములను శరణు వేడిన భక్తుల హృదయాలలో నివాసముంటూ వారి పాపములను దీపము చుట్టూ తిరుగు మిడతల వలె నశింపజేసి వారి మనస్సుకు శాంతిని కలగజేయుచున్నవి కదమ్మా నీ పవిత్రమైన చరణములు.